నాన్న, ఆలోచించి ఏం ప్రయోజనం? మైకేల్ వస్తున్నాడు కదా, వాడు చూసుకుంటాడు. లోపలికి వెళ్దాం రండి.
నీ భర్త లూయిస్కైతే ఏదైనా చెప్పొచ్చు. మైకేలొచ్చి ఏమిటమ్మా ప్రయోజనం? కన్న తండ్రినన్నా గౌరవం లేదు వాడికి. నోటుకొచ్చినటల్లా ఏదేదో వాగుతాడు. అందుకే నేను గౌరీని ఇక్కడికి రమ్మన్నాను.
ఏంటి అంకుల్ ఇక్కడ ప్రాబ్లం? జెస్సీ అసలు ఏమైంది?
దీనంతటికీ కారణం ఆ సింహాద్రిగాడే.
అమ్మా, నిజం చెప్పాలంటే ఆ సింహాద్రే మనకు బాకీ ఉన్నాడు. లిక్కర్ బిజినెస్లో వాటాలు పంచుకున్నప్పుడు నేనే వాడికి వాడి వాటా కింద 35 లక్షల రూపాయలు చెక్కిచ్చాను. అయినా ఆ దుర్మార్గుడు రాత్రికి రాత్రే గొడవ నుంచి 40 లక్షల రూపాయల సరుకు ఎత్తుకు వెళ్ళాడు.
ఆ సంగతి తెలిసి నాన్న స్టాప్ పేమెంట్కి లెటర్ ఇచ్చారు. ఆ డబ్బు వాడికి అందలేదని ఇలా చేశాడు.
రేయ్, ఇక్కడేం చేస్తున్నావు? గుడానికి వెళ్ళు. అలాగే సార్. ఇడియట్. <laughs> సింహాద్రి ఇక్కడికి వచ్చి వెళ్ళాడా? ఆహా, నాన్నగారు బండి చాలా బావుంది.
నువ్వైనా వెళ్ళి మాట్లాడొచ్చు కదా మైకేల్.
చూడక్క, మీ ఆయన మనందరికీ ముందే చెప్పాడుగా ఆ సింహాద్రితో బిజినెస్ పార్ట్నర్షిప్ వద్దని. అయినా మనం ఎవరైనా వినిపించుకున్నామా? ఇక నాన్న కూడా చెక్ కేసులో ఇరుక్కున్నట్టే. చూడండి, క్యాష్ ఇవ్వకపోతే వాడు ఒప్పుకునేలా లేడు. కేసు ఎత్తేయాలంటే ఆ డబ్బు ఇచ్చి తీరాలి.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఒకవేళ ఆ సరుకును అక్కడి నుంచి నువ్వుగాని తీసుకెళ్లావా ఏమిటి?
చూడన్నా, అనవసరంగా నా కోపం తెప్పించద్దు. అప్పుడంటే వివరం తెలియక మీ అందరి ముందు నేను దోషిగా నిలబడ్డాను. అప్పుడు నేనెంత మొత్తుకున్నా ఎవరూ నమ్మలేదు. దొంగ సొమ్ము, అక్రమ సంపాదన అంటూ నా మీద లేనిపోని నిందలు వేసి వీళ్ళన్నయ్య గిరి దీన్ని నాకివ్వడానికి ఒప్పుకోలేదు. ఒక దొంగకి ముద్దుల చెల్లెల్ని కట్టబెట్టలేడుగా.
పీటర్ అంకుల్, ఆ కేసు గురించి మాట్లాడొద్దని చెప్పండి. గిరి అంటే అస్సలు పడదీనికి.
అలాగే నువ్వు నీ అన్నయ్య పళ్ళూడి ముసలోళ్ళు అయ్యేంతవరకు ఇలాగే ఉండండి.
గౌరీ, నువ్వు ఈ విషయం గిరికి చెప్పు. ఒకసారి వెళ్ళి సింహాద్రితో మాట్లాడమని.
ఆ గిరొచ్చి చించేస్తాడు. సింహాద్రితో పెట్టుకుంటే నీ ప్రియమైన అన్నయ్య తల పుచ్చకాయలా పగిలిపోద్ది.
చూడండి అంకుల్, మీరేం వరి అవద్దు. గిరి వెళ్ళి సింహాద్రితో మాట్లాడతాడు, నేను చెప్తాను.
దేవుడా, కన్నార్పకుండా గమనించాలి. బండుందంటే గిరన్న ఇంట్లో ఉన్నట్టే.
ఆయన ఉన్నారో లేదో,
ఎవరు వస్తున్నట్టున్నారు.
ఆయనుంటే పని అయిపోయినట్టే.
ఓహో దేవుడా, ఓ కేసు దొరికింది. Yes advocate Lawrence. ఓ, ఇంకా రాలేదా? గ్లా గ్లా గ్లీ గ్లీ. Suresh తిరిగి చూశాడు. గుమ్మం దగ్గర ఒక మైనా.
మీరేనా అడ్వకేట్ మల్లేష్ అంటే?
అది నా కేసు అప్పచెప్పేవాళ్ళు అలా కూడా పిలవచ్చు. నన్ను మీ స్నేహితుడిగా భావిస్తే అలాగే పిలవండి, మల్లేష్ అని.
నువ్వు లాయర్ లారెన్స్ అని మాకు తెలుసు. మాకు ఒకసారి అడ్వకేట్ మల్లేష్ గారి ఆఫీస్ చూపిస్తే చాలు.
అసలు కేసేంటి?
కేసు చాలా చిన్న కేసు. ఈయన గారి తమ్ముడు సరదాగా ఒకరిని కొడితే ఆడు అక్కడికక్కడే చచ్చాడు.
ఆహా, సరదా కొడితే మనిషి చచ్చిపోయాడా? తర్వాత?
అతన్ని ఈ కేసు నుంచి బయటపడేయడం అడ్వకేట్ మల్లేష్ గారు తలుచుకుంటేనే సాధ్యమవుతుంది. ఈ కేసు వాదిస్తే ఆయనకి 5 లక్షల రూపాయలు ఇవ్వడానికి ఈయన రెడీగా ఉన్నాడు.
కూర్చోండి కూర్చోండి, మీరు వెళ్ళడానికి వీల్లేదు.
ఎందుకు?
వాసు, 3 టీలు. లుక్ మిస్టర్స్, మీరిస్తానని చెప్పిన 5 లక్షలు నాకు ఇచ్చారంటే ఈ కేసుని నేను వాదిస్తాను. ఏమంటారు?
అయినా నీకు వాదించడం వచ్చా?
వాదించడమా? పోరా, 5 లక్షలు నాకు ఇచ్చారంటే ఆ ఖూనీ చేసింది నేనేనని ఒప్పుకుంటాను. ఇస్తారా? ఏమంటారు?
నాకు కావాల్సింది మంచి లాయర్ అయ్యా.
ఆగండి, 1,00,000 రూపాయలు ఇచ్చినా చాలు, ఈ కేసు నేనే వాదిస్తాను. ప్లీజ్, ఫోన్ చేసి చాలా రోజులయ్యింది.
ఇంకా ఇక్కడే ఉంటే టీ డబ్బులు కూడా మనమే ఇవ్వాల్సి ఉంటుంది. రా పోదాం. ఈడు మొఖానికి లాయరు.
ఈడేం లాయరు, బలోడి దగ్గర తీసుకొచ్చావా?
వీళ్ళు లాయరు మల్లేసు కోసం వచ్చినోళ్ళు.
అయితే
చూడండి లారెన్స్ బాబు, మీరు ఈ వృత్తిని నమ్ముకుని ఉంటే లాభం లేదు. నువ్వు లాయరువా కోతలు రాయుడువా?
నీ కాబోయే అల్లుణ్ణి. సరేగానే టీ వేస్ట్ చేయకు, నువ్వు తాగే నా లెక్కలో.
నాకొద్దు, కడుపులో తిప్పొద్ది. విరిగిపోయిన పాలు కదా. మీరు తాగండి సార్, మీకేం కాదులే.
అవునా?
అవును, నీ బాకీ పెరిగిపోయింది. ఈసారి డబ్బులు ఇవ్వకపోతే దీన్ని నేను తీసుకెళ్తాను.
అయ్యో, దానికి నేను ఒప్పుకోను. ఇది నువ్వు తీసుకెళ్ళావనుకో, ఇంట్లో పొయ్యి ఊదుకోవడానికే ఉపయోగపడుతుంది. ఇది ఇక్కడే ఉందనుకో, యాక్సిడెంట్ అయినప్పుడు గిరన్న బయటికి వెళ్ళడం, నేను దీంట్లో చక్కగా చూడొచ్చు. దానివల్ల నాకు కేసు దొరుకుతుంది, నా కేసు వస్తే నీ అప్పు తీరుతుంది.
ఊహలు బాగున్నాయి, నాకు ఇవ్వాల్సిన డబ్బు ఇస్తే చాలు.
ఇస్తానులే, ఇవ్వక చేస్తానా? సిగ్గు ఎగ్గు లేదు పదే పదే అడగడానికి.